నా మిత్రుడు చిరంజీవి వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట బాలకృష్ణ గారు. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. చిరంజీవి, బాలకృష్ణల గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఇద్దరు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. ఇద్దరు ఒకే అకేషన్లో పాల్గొంటారు. ఒకరింటికి ఒకరు వెళ్ళడం లాంటివి కూడా జరుగుతాయి. ఒకరినంటే ఒకరు ఊరుకునేది లేదు. అంత మంచి బాండింగ్ ఉంది వీరిద్దరి మధ్య. ఎంతో మంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఇండస్ట్రీ పరంగా మాత్రం వీరిద్దరూ ఏలుతున్నారనే చెప్పాలి. అయితే రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి సినిమా మనశంకర్ వరప్రసాద్ సినిమా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా గురించి మాట్లాడుకొస్తే నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఆ సినిమా చూస్తే నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుంది సినిమాలు. నా సినిమాల కన్నా మెగాస్టార్ చిరంజీవి సినిమాలు చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడు ఈ సినిమాలో మాత్రం చాలా స్మార్ట్గా ఉన్నాడు. నయనతార, చిరంజీవి ఇద్దరు కలిసి కూడా ఆ సినిమాలో చూడచక్కని జోడీగా కనిపించారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ సినిమా వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది అంటూ కూడా ఇక మెగాస్టార్ చిరంజీవిపై మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.